అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 20వ భాగం, రచయిత జానకి గారు. ఏంటి ఇప్పుడు మీరు చీర కడతారా? అవును, నా భార్యకి నేను చీర కడతాను. నాకు నచ్చినట్టు మీకు నచ్చినట్టు అంటుంటే ఎలా కడతారేంటి? ఎలా కడతానంటే ఏమండి ఇలా ఎంతసేపు ఉండాలి? మీరు హుక్స్లు పెడతారా? ఉండవే, ఈ ల్యాప్టాప్ పక్కన పెట్టాలి కదా. ఎందుకు బిందు అంత కోపంగా ఉన్నావు? అసలు నేనేం చేశానని? నీకు నెక్లెస్ బాగుంటుందని పంపించాను, నువ్వు నాకు రేట్ కట్టావని అడుగుతున్నావు. నా మనసుకి ఎంత బాధ అనిపిస్తుంది. ఎందుకు అలా మాట్లాడావు? ఇష్టం లేకపోతే లేదని చెప్పొచ్చు కదా. నీలో ఇంత కోపం ఉందని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఏమండి మీరు చేతులు ఎక్కడెక్కడో వేస్తున్నారు, నేను పెట్టమంది ఉక్సులు పెడుతున్నాను. పెట్టేశానులేవే, ఇప్పుడు చీర నేను కట్టుకుంటానండి. అరే మీకెందుకు, మీకు చెప్పాను చూడండి ఎలా కట్టాలో, సతాయిస్తూ ఉంటావు. ఏమండి రాని పని ఎందుకండి, పుట్టుకతో ఏది రాదే, నేర్చుకుంటే వస్తుంది. నువ్వు చెప్తావా లేదా? సరే చెప్తాను, కట్టండి. నేను చెప్తే వినరు కదా మీరు. చెప్పు. ఇప్పుడు ఆ చీర చివరిని పట్టుకొని నా నడుము చుట్టూ తిప్పండి. తర్వాత ఈ పైట కొంగు నేను ఎంతవరకు వేసుకుంటానో మీకు తెలుసు కదా, అక్కడ వరకు నార్మల్గా పెట్టండి. ఆ తర్వాత నా నడుము దగ్గర నుంచి చీరని తీసి కుర్చీలు పెట్టండి. ఎలా పెట్టాలి? అబ్బా చీర కడతానంటారు, ఇంత వివరంగా చెప్తుంటే మీకు అర్థం కావడం లేదా? అర్థమవుతుంది బంగారం, చెప్పు. ఇదిగో ఇలా తీసి ఒక్కొక్కటి ఇలా మడత పెడుతూ ఉండాలి. పెట్టాను. తర్వాత దీనికి పిన్ను పెట్టాలి, ఎందుకంటే కుర్చీలు జారిపోకుండా. అయినా నేను తర్వాత ఎలాగా చీర విప్పేస్తాను కదా, పిన్ను అవసరం అంటావా? ఏంటండి మీ మాటలు, నిజమే కదా చెప్తున్నా. ముందు చీర కడతాను, తర్వాత నా చేతులతో చీర విప్పుతూ ఉంటా. నాకు సిగ్గేస్తుందండి అంటుంది బిండు. నువ్వు అలా సిగ్గుపడుతూ ఉంటే నాకేదోలా ఉంటుంది. ముందు చీర కడతారా లేదా, లేకపోతే దీనికి పిచ్చెక్కువ. సరే ఇప్పుడు ఏం చేయాలో చెప్పు. ఈ కుర్చీలు నా లోపలికి దూపండి, అక్కడే నా చేతులు బయటికి రానంటే. ఏమండి ఏం మాట్లాడుతున్నారు? నేను దోపుకుంటా, నాకు ఇచ్చేయండి, సమస్య లేదు, నేనే దోపుతా. ఈరోజు నువ్వు నా మాట వినాల్సిందే అంతే. నాకు చెక్కులు గింతలు పడుతున్నాయి, ఇంకా ముందు ముందుకి చాలా చెక్కులు గింతలే ఉంటాయి. కానీ ఇప్పుడు దోపిన తర్వాత ఏం చేయాలి? ఇప్పుడు నా బ్లౌజ్ మీద ఉన్న చీరను తీసి ఇది కూడా కుర్చీలు పెట్టి పిన్ పెట్టాలి అని అంటుంది బిందు. వావ్ సూపర్, ఎంత ముద్దుగున్నావో తెలుసా? ఆ చందమామ కూడా సిగ్గుపడుతోంది నిన్ను చూసి, అంత అందంగా ఉన్నావు నువ్వు. అంత లేదులే, కానీ మీకు నచ్చుతాను మీ పెళ్ళాన్ని కాబట్టి. చందమామతో పోల్చకండి నన్ను, అది ప్రపంచానికి వెలుగునిస్తుంది. ఈ బిందు నా ఇంటికి వెలుగునిస్తుంది అంతే. ప్రపంచానికి చందమామ వెలుగునిస్తుంది, కానీ నా జీవితానికి నా ఫ్యామిలీకి నువ్వు వెలుగునిస్తావు. నువ్వు ఒక దేవతవి. ఏంటండి మీరు ఇలా మాట్లాడకండి, నేను అంత గొప్పదాన్ని ఏం కాదు, ఇది నా బాధ్యత, నా కుటుంబం. మీరందరూ సంతోషంగా ఉంటేనే కదా నాకు సంతోషంగా ఉంటుంది.
మీరు నువ్వు నేనని వేరు చేయకండి. సరే ఇప్పుడు నా శ్రీమతికి జడెయ్యాలి. ఏంటి జడ కూడా వేస్తారా? మల్లెపూలు ఉన్నాయిగా, అవి ఎదురు చూస్తున్నాయి. ఇంత పొడవు జడ ఉంది, నీ జడ నాగుపాములా. అమ్మయ్యా ఇప్పుడు ఏం చేయాలి? దీనికి రబ్బర్ బ్యాండ్ ఇలా పెట్టాలి. ఓహో అవునా, తర్వాత ఈ మల్లెపూలు పెట్టండి. ఇప్పుడు ఈ నుదుటిన సింధూరం దిద్దాలి. ఏమైందండి, ఎందుకలా చూస్తున్నారు? ఇప్పుడు ఎలా ఉన్నావో తెలుసా? ఎలా ఉన్నాను? మన ఫస్ట్ నైట్ రోజు అందంగా పాల గ్లాస్ తీసుకున్న గదిలోకి వచ్చావు చూడు, మళ్ళీ ఆ రోజులు గుర్తొస్తున్నాయి. ఇప్పుడు కూడా నేను పాలు తీసుకొచ్చాను, మీరు ఇంకా తాగలేదనుకుంటూ. అబ్బా వదలండి. వదలడానికి కాదు పట్టుకున్నది. ఈ నడుము చూడు, నెలవంకలా భలే ఉంటుంది. దించండి, నాకు సిగ్గేస్తోంది. సమస్య లేదు, ప్లీజ్ అండి. నీ ఎర్రని పెదాలు నా పెదాలతో ఒక ముద్దు, నీ నుదుటిపై ఒక ముద్దు, నీ మెడ మీద ఒక ముద్దు, నీ బొడ్డు మీద ఒక ముద్దు, నీ నడుము పైన ఒక ముద్దు. మన ఇద్దరి కలయిక ఈ ఏకాంతంలో కలవాలి. ఒకరి శ్వాస ఒకరిపై వెచ్చని శ్వాసలో ఒంటి మీద ఉన్న బట్టలన్నీ వాసు విప్పేస్తాడు. ఆ రాత్రి వాళ్ళిద్దరి మధ్య సంభోగం జరుగుతుంది. వాసు అలసిపోయిన శరీరంతో బిందుని తన గుండెల మీద పడుకోబెట్టుకొని నిద్రపోతాడు. రాత్రి 12:30 అవుతుంది. చూడు చేసిందంతా చేసి ఎలా పడుకున్నారో. ఇదేంటి ఈ టైంలో వాట్సాప్లో మెసేజ్ అనుకుంటూ ఎవరు చేశారు? ఇప్పుడే వాట్సాప్ ఓపెన్ చేయాలా? ఉదయం లేచాక చూస్తాను, కానీ ఆగడం లేదే మనసు. అసలు ఈ టైంలో ఎవరు నాకు మెసేజ్ చేస్తారు? ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం, ఎవరో తెలుస్తుంది కదా. ఈయనొకరు ఎవరు తీసుకెళ్ళిపోతున్నట్టు మరీ గట్టిగా పట్టుకొని పడుకున్నారు నన్ను. చేతులు తీయండి, నిద్దట్లో వినిపించదు. అమ్మయ్య, ఈ ఫోన్ ఓపెన్ చేశా. ఎవరు? ఇదేంటి దేవ్ మెసేజ్ చేస్తున్నాడు నాకు. నా మీద ఎందుకు కోపంగా ఉన్నావు? నేనేమన్నానని? దేవత ప్రసాదం పంపిస్తే ఈ భక్తుడు తినకుండా ఉంటాడా? పెంటకుప్ప మీద పడేయాలా? అనాథ పిల్లలకు పెట్టు అని అన్నావు. నేను కూడా ఒక అనాథనే కదా బిందు. నిన్నెప్పుడు ఏమైనా అన్నానా? ఏ విషయంలో అయినా ఇబ్బంది పెట్టానా నిన్ను? నువ్వు ఎప్పుడు నాకు ఒక దేవతవే, అలాగే చూస్తాను నిన్ను. బిందు కళ్ళల్లోంచి కన్నీరు ఇంకా వస్తూ అంటావా? ఆ నెక్లెస్ నేను మనస్ఫూర్తిగా అభిమానించే ఇచ్చాను, కానీ నువ్వు నాకు రేటు కడుతున్నానన్నావు. అసలు ఎలా మాట్లాడుతున్నావు బిందు? నీకు అలాంటి మాటలు ఎందుకు వస్తున్నాయి? నేను ఎప్పుడైనా నేను తప్పుగా మాట్లాడానా? అసలు నువ్వు ఎలా ఉంటావో కూడా నాకు తెలియదు, నీ రూపురేఖలేంటో కూడా నాకు తెలియదు. అనుకోకుండా ఫోన్లో కలిశాము, నాతో స్నేహం చేయాలని ఒప్పుకున్నావు, అదే నాకు చాలా అదృష్టం. ఈ అనాథకు ఒక మంచి ఫ్రెండ్ దొరికిందని. నువ్వు అలా ఎందుకు మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు. ఒకటి మాత్రం చెప్తున్నా, నేను మిమ్మల్ని ఎప్పటికీ దూరం చేసుకోవాలని అనుకోవడం లేదు బిందు. ఇప్పుడు కూడా మీకు కోపం వస్తుంది, ఈ టైంలో నాకు ఈయన ఎందుకు మెసేజ్ చేశారు అని అంటారు. కానీ నాకు ఉదయం పొద్దున్నే మీటింగ్ ఉంది, ముంబై వెళ్ళాలి. మళ్ళీ నేను మీకు మెసేజ్ చేయలేను. అందుకే ఈ టైంలోనే అయితే మీరు కొంచెం ఫ్రీగా ఉంటారని, నేను పెట్టిన మెసేజ్ చూస్తారని, నాతో మాట్లాడతారని చేశాను బిందు. సారీ బిందు గారు, మీరు మెసేజ్ చూస్తున్నారు కదా, నాతో మాట్లాడటానికి ఇష్టం లేదా? అందుకే రిప్లై కూడా ఇవ్వడం లేదు. మీరు ఈ టైంలో చేయడం మీకు కరెక్ట్గా అనిపిస్తుందా? కాదు, కానీ మీరు ఎందుకు అలా మాట్లాడారో నాకు తెలియడం లేదు బిందు. అందుకే నేను చాలా బాధపడుతున్నాను. చెప్పండి, నెక్లెస్ గురించి నన్ను అన్నారా? ఇప్పుడు నేను అలా మాట్లాడితే ఎప్పటికీ మీరు అలా విలువైన వస్తువులు పంపించరు కదా. బిందు గారు ఎందుకు అలా మాట్లాడుతున్నారు? నేనేం మాట్లాడినా ఇలాగే ఉంటుంది. అసలు నాకు గిఫ్ట్ ఎందుకు పంపించారు చెప్పండి. నువ్వు నా ఫ్రెండ్వి. ఫ్రెండ్ అయితే అంత కాస్ట్లీ గిఫ్ట్, అది ఒక నెల రోజుల్లో మన పరిచయానికి ఇంత కాస్ట్లీ గిఫ్ట్ నాకు ఇస్తున్నావా? కాదు బిందు గారు, మీ మనసు ఏంటో నాకు తెలుసు. మీరు చాలా మంచివారు. ఆ గిఫ్ట్కి మీరు పొందే అర్హత ఉందని పంపించాను. మీరు ఇలా మాట్లాడితే నేనేం సమాధానం చెప్పాలి? మీ గొప్ప మనసుకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మన ఫోన్లోనే మాట్లాడుకున్నా నేనేంటో మీకు తెలియదు, మీరేంటో కూడా నాకు తెలియదు. అనుకోని పరిచయం ఎంతకాలం ఉంటుందో కూడా తెలియదు. ఎక్కువ ఆశలు పెట్టుకోకూడదు ఎవరి మీద. ఎవరి జీవితం వాళ్ళదే. ఇంత గిఫ్ట్ విషయానికి వస్తే అది నాకు ఇష్టం లేదు. నేను ఉదయం పంపించేస్తాను. ఇంకేం మాట్లాడొద్దు మీరు. సరే బిందు గారు, మీరు ఇబ్బంది పడకండి. మీకు ఇష్టం లేకపోతే పంపించేయండి. సరే, టైం 1 గంట అవుతోంది, ఇంకా ఉంటాను. సరే, భోజనం చేస్తారా మీరు? చేశాను. వంటలన్నీ కూడా చాలా బాగున్నాయి. అమ్మకి నా తరపున thanks చెప్పండి. సరే, గుడ్ నైట్. గుడ్ నైట్ బిందు గారు. బిందు, వాసు గారు, ఈ టైంలో ఏంటి ఇంకా మెలకువగా ఉన్నావు? నిద్ర రావడం లేదా? లేదండి, సడన్గా మెలకువ వచ్చింది. అవునా, అయితే ఇంకో రౌండ్ వేద్దామా మళ్ళీ? మళ్ళీ నా వల్ల కాదు, ఉదయం చాలా పనుంది నాకు, నేను పడుకుంటా. Good night. నువ్వంటే నేను వదిలేస్తానా ఏంటి? ఈ ముద్దుల పిల్లని ఎన్నిసార్లైనా తనివి తీరదు. ఏమండి, చాలండి బాబు, అసలు సమస్య లేదు బిందు, ప్లీజ్. దేవుడా, మీతో చాలా కష్టం అండి. కష్టం కూడా ఇష్టంగా ఉంటుంది. అనవసరంగా మెలకు వచ్చింది. అంతా దేవ్ వల్ల, లేకపోతే పడుకునేదాన్ని. ఇప్పుడు మళ్ళీ ఈయన రౌండ్ వేస్తానంటున్నారు. ఏంటో నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు? ఏమీ లేదు. నేను వద్దన్న మీరు ఆగుతారా? అందుకే ఆలోచిస్తున్నా ఎలా తప్పించుకోవాలా అని. అయితే ఇప్పుడు ఈ నడుము పట్టుకున్నా ఎలా తప్పించుకుంటావో? ఏవండి ప్లీజ్ వదలండి. ఏంటి అప్పుడే తెల్లారిందా? రాత్రంతా పడుకోనివ్వకుండా ఈయన చూడు ఎలా పడుకున్నారో. టైం ఎంతయింది? అయ్యో బాబు, 8:30 అయింది. ఈయన చూడు ఇంకా వదిలిపెట్టడమే లేదు. చేతులు తీయండి, పడుకోవచ్చు కదా బిందు. ఆ పడుకుంటే నీ తాత నా తాత వచ్చి ఇంటి పనులన్నీ చేస్తాడు. ఇప్పటికే టైం 8:30 అయిపోయింది. అత్తయ్య వాళ్ళు లేచే ఉంటారు, వదలండి. ఎందుకో నిన్ను వదిలిపెట్టాలని అనిపించడం లేదు బిందు. అలాగే అనిపిస్తుంది మీకు. ఉండండి, నేను స్నానం చేసి వెళ్ళాలి. సర్లే వెళ్ళు వెళ్ళు అని మళ్ళీ నన్ను వదలడం లేదేంటి? వదలండి, ఒక ముద్దు పెట్టి వెళ్ళిపో. ఏంటి ఇంత ఉదయాన్నే ముద్దు పెట్టాలా? అవును, నీ ఎర్రని పెదాలు నా పెదాలకి ఒక స్ట్రాంగ్ కాఫీలా ఇచ్చేసి వెళ్ళిపో. నా వల్ల కాదు, నేను చంపేస్తాను వెళ్ళాలంటే. నన్ను వదిలిపెట్టాలి కదా. నీ ఇష్టం. మళ్ళీ మీ అత్తయ్య టైం అయ్యే వరకు ఎందుకు లేవలేదమ్మా అని అడిగితే నాకు సంబంధం లేదు. టైం చూసి నాతో ఆడుకుంటున్నావు కదా, ఈ రోజుకే కదా బిందు. రేపటి నుంచి మళ్ళీ నేను సింగిల్గానే పడుకోవాలి. అది నీకు అర్థం కావడం లేదా? ఇప్పుడు అవన్నీ ఎందుకు? ముద్దే కదా. అబ్బా ఎంత బాగా పెట్టావే బాబు. ముద్దు పెట్టడం నీ దగ్గరే నేర్చుకోవాలి. ఇంకెక్కడ ఉంటే నా పని అవ్వదు. కానీ నేను పోతున్నా. దొంగ మొహంది, ఒక ముద్దు పెట్టి పారిపోతుంది. ఇంకా కొంచెం స్ట్రాంగ్గా పెట్టొచ్చు కదా. అత్తయ్య పూజ అయిపోయిందా?
అయిపోయింది బిందు. అబ్బాయి రెడీ అయ్యారా? ఇదిగో బాక్స్లో పులిహోర పెట్టాను, ఈ బాక్స్లో గారెలు పెట్టాను, వాడికి ట్రైన్లో తింటాడని. నేను ఉదయాన్నే లేవలేకపోయాను అత్తయ్య, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను కదా. నేను అర్థం చేసుకోగలనులే అమ్మా, ఎప్పుడు నువ్వు చేసే పనులే కదా ఇవి. ఈరోజు నేను చేశాను, నువ్వా నేనా? ఏముంది ఇంట్లో పని ఎవరు చేస్తే ఏమైంది? సరే అబ్బాయి వెళ్తాడు కదా, నువ్వు లగేజీ ప్యాక్ చేయి. సరే అత్తయ్య. గౌతమ్ ఎందుకురా అలా ఉన్నావు? నానమ్మ మళ్ళీ డాడీ ఎందుకు వెళ్ళడం, ఇక్కడే ఉండమనొచ్చు కదా. డాడీ వెళ్తుంటే నాకు ఏడుపు వస్తోంది. పూర్ణ గుండెలు కత్తుకుని మనవడిని కన్నీళ్ళు తుడుస్తూ, అలా ఏడవకూడదు నాన్న, మనందరి గురించే కదా నాన్న వెళ్తున్నారు. వెళ్ళేటప్పుడు కంటినీరు పెట్టకూడదు, వెళ్ళిన వాళ్ళకి జయం జరగదు అంటారు పెద్దలు. అందుకు నువ్వు ఏడవకూడదు. నువ్వు ఏడిస్తే మీ నాన్న కూడా ఏడుస్తారు కదా. అవునా నాన్నమ్మ, అయితే నేను ఏడవను. నా బాబే ఇంత చిన్న వయసులో చెప్పింది అర్థం చేసుకుంటున్నావురా. మా వల్ల నిన్ను మీ అమ్మని దూరం పెడుతున్నాం, మమ్మల్ని క్షమించరాని మనసులో బాధపడుతుంది పూర్ణ. ఏమండి మీ లగేజ్ అంతా ప్యాక్ చేసేసాను, మీరు టిఫిన్ చేశారు కదా? ఆ చేశానమ్మా, పెట్టింది. అవునా, సరే అయితే. బిందు, ఏంటండి, ఏంటి ముఖమంతా ఎలా పెట్టావు? నేను బాగానే ఉన్నాను. వాసు బిందుని దగ్గర తీసుకొని కన్నీళ్ళు తుడుస్తూ, ఏంటి కళ్ళల్లో నీళ్లు దాస్తున్నావు? కానీ అవి ఆగకుండా బయటకు వచ్చేస్తున్నాయి. మా బిందు బంగారం క్యారెట్ కదే, కంట్లో నలకపడి నీళ్ళు వస్తున్నాయి. నా కళ్ళలోకి చూసి చెప్పు. నువ్వు ధైర్యంగా ఉందామని ట్రై చేస్తున్నావు కదా బిందు, కానీ ఉండలేకపోతున్నావు. నీ మనసు ఏంటో నాకు తెలియదా? కొంతకాలం తప్పదు కదా. అత్త మామ అంటే దైవంతో సమానం. వాళ్ళ ఆరోగ్యం బాగుంటే మనకింత బాధ ఉండేదే కాదు కదా. వాళ్ళని చూసుకునే వాళ్ళు ఎవరున్నారు చెప్పండి. ఇంకా మనం దూరంగా ఉంటే ఏమైంది? మీరు చూపించే ప్రేమ నాకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది అని అంటుంది బిందు. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.